Hi friends, welcome to ssomns academy. Previous క్లాస్లో మనం ప్రాఫిట్ అండ్ లాస్ సంబంధించిన ఒక టూ ట్రిక్స్ చూసినాం ఫ్రెండ్స్. ఓకే, ఒక రెండు ట్రిక్స్ చూసినాం. చూడండి, ఈ సెకండ్ ట్రిక్ అనేది ఉంది కదా ఫ్రెండ్స్, కాస్ట్ ప్రైస్ అనేది సెల్లింగ్ ప్రైస్కి ఈక్వల్ అయినప్పుడు గెయిన్ పర్సెంట్ కనుక గెయిన్ ప్రాఫిట్ వస్తుందా లాస్ వస్తుందా అనేది మనం ఫైండ్ చేసినాం. అది ఒక ఫార్ములాతో ఫైండ్ చేసినాం. ఏం ఫార్ములాతో ఫైండ్ చేసినాం అది చూడండి, ఏం ఫార్ములాతో ఫైండ్ చేసినాం? M minus N by N into 100, M minus N by N into 100. చూడండి ఇక్కడ అంటే cost price of M articles is equal to selling price of N articles. Cost price of M articles is equal to selling price of N articles. Then the gain percentage, the gain percent or loss percentage. Okay, then the gain percentage or loss percentage find చేయాలంటే మనం ఏ ఫార్ములా ఉపయోగించినాం ఇక్కడ? M minus N by N into 100, M minus N by N into 100. చూడండి ఇక్కడ M minus N by N into 100లో ఎం అనేది పెద్దగా ఉన్నప్పుడు అంటే ఎం is greater than అయినప్పుడు అక్కడ ఏమొస్తుంది? ప్రాఫిట్ వస్తుంది. ఎం is greater than అయినప్పుడు ఏమొస్తుంది? అక్కడ ప్రాఫిట్ వస్తుంది. So M is less than అయినప్పుడు, when M is less than N there is loss. ఇక్కడ ఏమొస్తుంది? లాస్ వస్తుంది. ఎం అనేది ఎన్ కన్నా పెద్దగా ఉన్నప్పుడు అప్పుడు ఏమొస్తుంది? ప్రాఫిట్ వస్తుంది. ఎం అనేది ఎన్ కన్నా చిన్నగా ఉన్నప్పుడు when M is less than N then there is loss. Okay, so ఈ ఫార్ములా ఉపయోగించి మనం ఈ ప్రాబ్లం చేసినాం. ఇప్పుడు ఇది సేమ్ ప్రాబ్లమ్ను వితౌట్ ఫార్ములా, ఫార్ములా ఉపయోగించకుండా మనం చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, చూడండి ప్రాబ్లం చూడండి, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, అండ్ మీ యొక్క కామెంట్ను పోస్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ చూడండి, ప్రాఫిట్ అండ్ లాస్లో first question, second trick, second formula సంబంధించి క్వశ్చన్. ఇది ఫార్ములా ఉపయోగించకుండా చేస్తున్నాం. చూడండి, the cost price of 36 books, the cost price of 36 books is equal to selling price of 30 books, is equal to selling price of 30 books. The gain percentage, the gain percentage అంటే the gain అంటే ఇక్కడ ప్రాఫిట్ పర్సెంట్, ప్రాఫిట్ పర్సెంట్ ఎంత అడుగుతుంది? 36 books of cost price. చూడండి 36 బుక్స్ ఇక్కడ రాసుకుందాం first. Cost price of 36 books is equal 30 selling price of 30 books, selling price of 30 books. Okay, చూడండి ఈ ఎస్పీని ఇక్కడ రైట్ సైడ్ ఉంది, ఆర్హెచ్ఎస్లో ఉంది కదా, ఎస్పీని మనం ఏం సెల్లింగ్ ప్రైస్ ఎటు తీసుకొస్తున్నాం? మనం ఎల్హెచ్ఎస్ సైడ్ తీసుకొస్తున్నాం. సో ఎల్హెచ్ఎస్ సైడ్ తీసుకొచ్చినప్పుడు సెల్లింగ్ ప్రైస్ అనేది ఇక్కడ మల్టిపుల్ చేస్తుంది. దీన్ని 30ని మల్టీ అంటే ఏం లేని ఇక్కడ ఏమన్నట్టు 30 ఇంటూ ఎస్పీ అన్నట్టు, ఇక్కడ 36 ఇంటూ ఎస్పీ. ఓకే, సో 30ని ఇక్కడ 30 ఇంటూ ఎస్పీ కాబట్టి ఇక్కడ మల్టిపుల్ చేస్తుంది. ఇది ఎప్పుడైతే ఆర్హెచ్ఎస్ సారీ ఎల్హెచ్ఎస్ సైడ్ వస్తుందో ఇది డివైడ్ అవుతుంది ఇక్కడ. ఓకే, ఈ సిపిని ఎస్పీ డివైడ్ చేస్తుంది. Okay, CP will divide, SP will divide CP. So cost ప్రైస్ని ఏం డివైడ్ చేస్తుంది ఇక్కడ? సెల్లింగ్ ప్రైస్ అనేది డివైడ్ చేస్తుంది. అట్లానే సెల్లింగ్ ప్రైస్ తీసుకొచ్చినాం కదా, ఈ 36 ఉంది కదా, 36ను ఆర్హెచ్ఎస్ సైడ్ తీసుకోపోతే 36 అనేది 30ని డివైడ్ చేస్తుంది. So 30 by 36, 30 by 36. Okay, simplify చేయండి. 6 5 జా 30, 6 6 జా 36, 6 5 జా 30, 6 6 జా 36. చూడండి ఇక్కడ మనం ఇక్కడ cost price selling price, cost price selling price. So cost price 30 ఉంది, ఇక్కడ సెల్లింగ్ ప్రైస్ 36 ఉంది. సో ఇక్కడ ఏమన్నట్టు ఇక్కడ కాస్ట్ ప్రైస్ అనేది లెస్ దెన్ సెల్లింగ్ ప్రైస్, అంటే ఇక్కడ ఇట్లా కూడా రాయొచ్చు రిలేషన్, సెల్లింగ్ ప్రైస్ అనేది గ్రేటర్ దెన్ కాస్ట్ ప్రైస్, అంటే అమ్మకపు వెల కొన్న వెల కన్నా ఎక్కువ ఉంది. కొన్న వెల కన్నా అమ్మకపు వెల ఎక్కువ ఉన్నప్పుడు సెల్లింగ్ ప్రైస్ అనేది కాస్ట్ ప్రైస్ కన్నా ఎక్కువ ఉన్నప్పుడు అక్కడ ఏముంటుంది, అక్కడ ప్రాఫిట్ అనేది తెలుస్తుంది. ఓకే, జనరల్గా చెప్పచ్చు ఫ్రెండ్స్. ఓకే, కాస్ట్ ప్రైస్ కన్నా సెల్లింగ్ ప్రైస్ ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుంది, అక్కడ ప్రాఫిట్ ఉంటుంది. సో ప్రాఫిట్ ఉన్నప్పుడు ఏం చేస్తాం మనం, ప్రాఫిట్ ఫార్ములా ఏంది, selling price minus cost price, selling price minus cost price. So తీసేయండి ఇక్కడ చూడండి, సెల్లింగ్ ప్రైస్ ఇక్కడ 6 ఉంది. సో 6 మైనస్ కాస్ట్ ప్రైస్ ఎంత, 5 ఉంది, minus 5. So P is equal ఎంత వచ్చిందండి, 6 మైనస్ 5 1 ఇక్కడ నేను రాసిన. సో ప్రాఫిట్ ఎంత వచ్చింది ఇక్కడ, 1 ప్రాఫిట్. ఇది అర్థం కానందుకు ఇదంతా చెప్తున్నా ఫ్రెండ్స్. సో 1 ఎట్లా వచ్చిందని అర్థం కావడానికి ఇది ఇక్కడ చెప్పిన చూడండి, 1 వచ్చింది కదా ప్రాఫిట్ ఇక్కడ. ఓకే, ఇప్పుడు ప్రాఫిట్ పర్సెంట్ అనేది, ప్రాఫిట్ పర్సెంట్ ఎలా కనుక్కుంటారు, profit by CP into 100, profit by CP into 100. ఇప్పుడు ఆల్వేస్ ప్రాఫిట్ అండ్ లాస్ దేనిలో క్యాలిక్యులేట్ చేస్తాం, సిపిలో క్యాలిక్యులేట్ చేస్తాం. Okay, so profit by CP into 100. So profit ఎంత వచ్చింది ఇక్కడ, 1 బై, చూడండి 1 బై సిపి ఎంత ఉంది చూడండి, సిపి 5 ఉంది, సిపి ఎంత ఉంది 5, 1 by 5 into 100. So 5 1 జా 5, 5 20 జా 100. So what is the profit percentage here, 20% is the profit percentage. Okay, understand. So ఇంకో నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. చూడండి నెక్స్ట్ ప్రాబ్లం చూడండి, సేమ్ ప్రాబ్లం సేమ్ మెథడ్. ఇంతకుముందు ఫార్ములాతో చేసినాం ప్రీవియస్ క్లాస్లో, ఇప్పుడు మనం జనరల్గా షార్ట్ కట్ చేసి ట్రిక్ ఉపయోగించి చేస్తున్నాం friends. Okay, the cost price of 15 articles, the cost price of 15 articles is same as the selling price of 10 books, is same as selling price of 10 books. The profit percentage, okay, 15 articles యొక్క కొన్న వెల దేనికి సమానం, 10 బుక్స్ యొక్క సెల్లింగ్ ప్రైస్కి సమానం, 10 ఆర్టికల్స్ యొక్క సెల్లింగ్ ప్రైస్కి సమానం. ఓకే, 10 ఆర్టికల్స్ యొక్క సెల్లింగ్ ప్రైస్కు సమానం. Then profit percentage, ఎంత అంటే చూడండి, ఇలా ఇంతకుముందు చేసినాం కదా సేమ్ అలానే రాసుకుంటున్నాను. 15 సిపి చూడండి, 15 CP is equal 10 SP, 15 into cost price is equal 10 into selling price. దీన్ని ఇటు తీసుకొచ్చేయండి ఏమవుతుంది, సిపి బై ఎస్పి. సో దీన్ని ఇటు తీసుకొస్తే ఏమవుతుంది, 10 by 15. Okay, so 5 2 జా 10, 5 3 జా 15, 2 by 3. So here 2 by 3. ఇక్కడ కూడా selling price is greater than cost price, selling price is greater than cost price. So profit ఏమవుతుంది ఇక్కడ? SP minus CP. So selling price minus cost price. So profit is equal to ఏమవుతుంది? 3 కదా, సెల్లింగ్ ప్రైస్ 3 ఉంది కదా, కాస్ట్ ప్రైస్ 2 ఉంది. సో 3 is equal to ఏమైతే 3 minus 2 1. So ఇక్కడ 1 అనేది ప్రాఫిట్ అయింది. ఓకే, సో ప్రాఫిట్ పర్సెంటేజ్ అంటే profit by CP into 100, profit by CP into 100. So profit is 1, CP cost, what is the cost price here? 2, cost price is 2. So 1 by 2 into 100. 2 1s are 2 1s are, again here 2 5s are 10, 2 0 0, 2 1s are 2, 2 5s are 10, 2 0 0. So ఇక్కడ ఏమొస్తుంది ఫ్రెండ్స్? ఇక్కడ 50 వస్తుంది. ఇక్కడ ఏమొస్తుంది? 50% వస్తుంది. ఇక్కడ ఏమొస్తుంది friends? So 50% is the profit, 50% is the profit. ఇది answer friends. Okay, right, understand. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.